మనం ఎందుకు చేయాలన్నాడు. అంటే ఇదంతా చెప్పింది. అమ్మ దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉందా అంటే ఆవిడని అడిగారు, వాళ్ళని అడిగారు, ఎవరిని? ఈ పాముల్ని. మాకు అమృతం తాగాలనుంది, నువ్వు అది ఇచ్చేస్తే మేము ఇంక దాస్యం నుంచి వదిలేస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ అమృతం ఎక్కడ ఉంటుంది?
ఆ!
ఇంద్రుడి దగ్గర.
అంతే కదా!
వెళ్ళాడు. వాళ్ళు ఊరుకుంటారు, గొడవ చేయరా?
అంతే కదా!
అలా అందరినీ తుక్కు తుక్కు కొట్టి అది తెచ్చేవాడు. ఇంద్రుడు అన్నాడు, నువ్వు పట్టుకెళ్ళేది దేనికి? వాళ్ళని, వాళ్ళు మీ అమ్మని ఇబ్బంది పెట్టినారు, వాళ్ళు అమృతత్వం పొందితే నీకేమన్నా మంచిదా?
హ్మ్. హ్మ్.
అందుకే మన ఇద్దరు ఒక ఒప్పందానికి వద్దాం. నువ్వేంటి వాళ్ళకి అమృతం ఇస్తాన్నావా?
హ్మ్.
ఇదిగో ఇది అమృతం పాత్ర అనుకో, నువ్వు పట్టుకెళ్ళు పట్టుకెళ్ళు, వాళ్ళ మాట ఇచ్చావుగా, ఆడబెట్టు, దిలీపు పెట్టేశాను అని నేను చెప్పినట్టుగా ఆ పాములతో గరుత్మంతుడు చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పిన కాసేపటికి వాళ్ళందరూ స్నానం చేసి వచ్చి దీన్ని స్వీకరించండి, దేవలోకం నుంచి వచ్చింది కదా అన్నాడు గరుత్మంతుడు.
హ్మ్. హ్మ్.
నేను వెళ్తున్నాను, పాత్ర అక్కడ పెట్టాను అని వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు బాధ్యత ఎవరు? నీదా నాదా?
అదే.
కదా, నేను వెళ్ళిపోయాను.
హ్మ్.
కానీ ఒప్పందం నాకును మా నాగార్జునకి జరిగింది.
నాగ
ఒరే నేను అలా వెళ్ళగానే నువ్వు ఎత్తుకుపోరా.
అంతే కదా!
ఈయన పేరేమిటి?
సరే.
గరుత్మంతుడు వెళ్ళిపోయాడు. ఇలా పెట్టిన కాసేపటికి ఇంద్రుడు వచ్చి పట్టుకుపోయాడు.
పడిపోయాడు. హ్మ్.
ఇప్పుడు రూల్ ప్రకారం, ఒప్పందం ప్రకారం అమృత పాత్ర పాములకి నాగులకి గరుత్మంతుడు ఇచ్చినట్టే ఇవ్వనట్టే? ఇచ్చినట్టేగా.
ఇచ్చినట్టే.
ఎవరు ఎత్తుకుపోయారు? ఇప్పుడు గరుత్మంతుడికి ఏం సంబంధం లేదుగా.
సంబంధం లేదు.
అలా
ఓకే. అర్థమైంది అర్థమైంది గురూజీ.
అందుకోసం చెప్పాను నాన్న, ప్లీజ్.
అదే గురూజీ, ఆఖరి ప్రశ్న. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఈ మధ్య కాలంలో వింటున్నాం. మీకు క్రైస్తవులు అంటే కోపమా? యేసుప్రభు అంటే కోపమా? బైబిల్ అంటే కోపమా? దీనికి ఏం సమాధానం చెప్తారు?
నాన్న ఇది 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 ఓల్డ్ క్వశ్చన్ అయినా చెప్తాను నాన్న.
హ్మ్.
నాకు ఇమ్మొరాలిటీ అంటే కోపం. మొరాలిటీని తెలుగులో ఏమంటారు?
మొరాలిటీ.
మొరాలిటీ, నీతి కదా.
హ్మ్.
సో నీతి లేనివాడు హిందూ అయినా నేను వ్యతిరేకిస్తాను.
హ్మ్.
ఉదాహరణకి నువ్వు నాకు బిఎండబ్ల్యూ కారు ఉందని చెప్పావు, నేను తెమ్మని చెప్తే నువ్వేమో అది ఇక్కడ లేదు లండన్లో ఉందని ఏవో కబుర్లు చెప్పావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమేంటి? మీకు లేదు అది, మీ ఇంట్లో బియ్యం డబ్బా ఉంది అంతవరకు ఓకే.
లేదు. అదే.
ఎందుకు చెప్పాలి నువ్వు?
అదే.
బియ్యం డబ్బా ఉన్నప్పుడు బియ్యం డబ్బా చెప్పాలి, బిఎండబ్ల్యూ కారు అని బిల్డప్ ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
దానికి మనం వ్యతిరేకం. ఓకే, నెంబర్ టూ, ఏమో నీకు మొన్న ఇంటర్వ్యూ అయిపోయింది కదా, మొన్న ఆల్రెడీ ఒక నెల క్రితమే కదా, నీకు ఆల్రెడీ నెల క్రితమే కదా అయింది.
హ్మ్. ఆ?
ఎవరు ఇచ్చారు టైం నీకు?
పది.
ఆ?
హ్మ్.
సో ఆ, మిగిలిన ఛాన్స్ ఇవ్వాలి కదా.
బాగా.
సో ఇక్కడ క్రైస్తవం అని చెప్పేటువంటి వాళ్ళు క్రైస్తవం అని చెప్పేటువంటి వాళ్ళు వాళ్ళు సొసైటీని మోసం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నమ్మిన పుస్తకంలో గాడ్ అని చెప్పబడేవాడిని మోసం చేస్తున్నారు, రాజ్యాంగాన్ని మోసం చేస్తున్నారు, వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ దేశాన్ని విడదీయడానికి చెడదీయడానికి వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
సో ఇప్పుడు ఈ గుడిని నువ్వు ఏదైనా ఒక డిస్టర్బ్ పాడు చేయడం చేయాలనుకుంటే
హ్మ్.
నిన్ను క్షమించాలంటావా?
క్షమించకూడదు.
నిన్ను ఇక్కడ ఎవ్వరూ డబ్బులు కట్టమల్లా, ఈ గుడిని వాడుకుంటున్నావు నువ్వు నీ ఛానల్ కోసం.
హ్మ్.
నువ్వు కాఫీ తాగి టీ తాగి ఇక్కడ కప్పులు అవి పడేస్తే లేదా ఇక్కడ పారబోస్తే నిన్ను రియాక్ట్ అయ్యి ఏమన్నా దండించాలా వద్దా?
హ్మ్. భయంకరంగా దెబ్బతింది.
కదా, సేమ్ అంతే. నువ్వు ఇక్కడ ఉండే మన గొప్ప పూర్వీకుల యొక్క విధానాన్ని వదిలేసి దేన్నో పట్టుకున్నావు. సరే, పట్టుకుంటే పట్టుకో, వాడే వాడు తప్ప ఇంకెవడు లేడు అని ఎదవసోది చెప్తావేంటి?
అదే.
దాన్ని మనం వ్యతిరేకిస్తాం. అది కాకుండా భారతదేశం గొప్పతనం అంతా కుటుంబ వ్యవస్థలో ఉంది. అది క్రైస్తవం కానీ ఇస్లాం కానీ అంత కుటుంబాలు ఏమి ఉండవు, చాలా ఎగ్జాంపులరీ ఫ్యామిలీస్ ఏమి ఉండవు. ఉదాహరణకి రాముడు అన్నదమ్ములు ముగ్గురు తల్లుల పిల్లలు, కానీ వాళ్ళు ఎలా ఉంటారు?
హ్మ్.
ఒక కడుపున పుట్టిన వాళ్ళకంటే బాగా ఉంటారు, తెలుసు కదా.
అవును. అవును. రామలక్ష్మణులు.
ఆ సీటు కోసం సీటు కోసం కైకే అడిగింది, భరతుడు యాక్సెప్ట్ చేశాడా?
హ్మ్.
వాళ్ళ అమ్మని తిట్టాడు, అడవికి వెళ్ళాడు, రాముడు కాళ్ళ మీద పడ్డాడు.
హ్మ్.
కొత్తగా పెళ్ళైన లక్ష్మణుడు కూడా భార్యని వదిలేసి అన్న వెనకాల వెళ్ళాడు.
హ్మ్.
కేవలం ధర్మము.
హ్మ్.
అందుకని ఈ భరత భూమిని ఏమని పిలుస్తారు?
కర్మభూమి.
ధర్మభూమి, కర్మభూమి కదా.
కర్మభూమి, వేదభూమి. అవును.
ఈ వేదభూమిలో ఈ వెధవ మతాలతో పని లేదు.
హ్మ్.
అదేంటండి అంత మాట అన్నారు అంటావు.
హ్మ్.
ఎందుకు అన్నాను అంటే, ఏం నేర్చుకోవాలి మనం?
హ్మ్.
ఈ దేశాన్ని దోచుకున్నటువంటి వాళ్ళల్లో ముందు ఇస్లాం ఉన్నారు, తర్వాత క్రైస్తవులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మనకి ఎలా ఆదర్శప్రాయాలు అవుతారు?
హ్మ్.
ఈ దేశంలో బిలియన్స్ ట్రిలియన్స్ ఆస్తులు ఎత్తుకెళ్ళిన దొంగల మతాల వాళ్ళు మనకి ఎలా ఆదర్శం అవుతారు?
అవును.
ఈ దేశంలో దేవాలయాలు కూల్చిన వాళ్ళు, మన తల్లుల మానప్రాణాలు తీసిన వాళ్ళు, ఈ దేశ సంస్కృతిని వ్యతిరేకించి విమర్శించే నీచ్ కమీన్ కుక్కలను అవమానించాను.
అదే.
సో కాబట్టి నేను వ్యతిరేకించేది ఈ దేశ వ్యతిరేకులు.
హ్మ్.
ఆ దేశ వ్యతిరేకులు ఎవరు అంటే ఎడారి మతం వాళ్ళు ఖచ్చితంగా.
హ్మ్. గురూజీ గురూజీ మొ మొన్న ఏంటంటే గురూజీ మొన్న ఏంటంటే నేను ఓల్డ్ సిటీకెళ్ళాను ఒక పని మీద.
చెప్పు, అందులో బుక్ సంచి చెప్పు.
ఆర్‌టీఓ పని మీద ఓల్డ్ సిటీకి వెళ్తే ఒక ముప్పై నిమిషాల పాటు యాకుత్పుర, డబీర్పుర, ఉప్పుగూడ, ఫలక్నుమా, ఓల్డ్ సిటీలో ఒక థర్టీ మినిట్స్ వరకు నాకు ఎక్కడ ఒక హిందూ దేవాలయం కానీ ఒక హిందూ కానీ ఎవ్వరు లేరు.
ఉమ్. ఉమ్. ఎందుకు కనబడతాయి? ఎందుకు కనబడతాయి? దాని పేరేంటి
ఓల్డ్ కానీ అలా ఐక్యత హిందువుల్లో ఎందుకు రావట్లేదని అడుగుతున్నా నేను.
అంటే మనకి మనకి ఏముందంటే స్వతంత్రం ఉంది.
ఉమ్. ఉమ్.
ఉదాహరణకి ఈ అబ్బాయి ఎవరో నాకు తెలియదు, ఏం పేరే?
సుధాకర్.
వీడి ఇంటికి వెళ్ళాక భోజనం చేస్తావా టిఫిన్ చేస్తావా?
టిఫిన్ చేసి వెళ్ళిపోయాను.
చేసావు. నువ్వు తా నెక్స్ట్ టిఫినా భోజనమా?
నేను చేయలేదు గురుజీ, తినాలి. ఆ, భోజనం చేయాలి.
భోజనం. నువ్వు నాయనా? నువ్వు చూడు, ఒక్కొక్కటిది ఒక్కొక్కటి.
రోటీ. ఆ, న్యూస్ న్యూస్ ఓకే.
నేనేమో జ్యూస్, మీకేమో న్యూస్, తర్వాత వ్యూస్, తర్వాత రివ్యూస్. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది కదా.
ఉమ్.
ఏయ్ దిలీపు, భోజనం చేసావా బాగుండదు, నేను జ్యూస్ తాగుతున్నా అంతా న్యూస్.
తప్పు కదా అది.
సేమ్ అదే కదా మేము చెప్పేది.
ఉమ్.
ఆ? ఎడారి మతాలు ఏం చెప్తాయంటే మేము నమ్మిందే నమ్మాలి అంటాయి.
ఉమ్.
సో ఎంత పరిశుద్ధంగా ఉంటాయంటే ఈ ఒక్కటి చదువు, ఇది ద్వితీయోపదేశకాండం పదమూడు పన్నెండు పదహారు. ఎంత మంచి ఉపదేశమో. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి దోచుకోవడానికి కారణం అందులో ఉంటుంది. అది చదివే వాళ్ళు వచ్చారు.
నీవు నివసించుటకు నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న నీ ఆ, పురములో ఏదో ఒక దాని యందు పనికి.